దైవకుమారుడు భువిపై మన పాపాలను పరిహరించుట కొరకు అరుదెంచిన సందర్భమే క్రిస్మస్. క్రిస్మస్ సందర్భంగా మనం పాడుకునే పాటల్లో అందాల తార ప్రముఖ స్థానంలో ఉంటుంది.
అందాల తార అరుదెంచి నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుతున్ ఆనంద సంద్ర ముప్పొంగెనాలో అమర కాంతిలో ఆది దేవుని చూడ ఆశింప మనసు పయనమైతిమి.
ఈ పాట రాసినటువంటి ఏబి మాసిలామణి గారు క్రిస్మస్లో ఒక ప్రసంగం కోసం ఆయన ప్రిపేర్ అవుతూ రాసినటువంటి పాట. ఈ పాట జ్ఞానులు పాడుకుంటున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. జ్ఞానులు వాళ్ళు తారను చూస్తూ యేసుప్రభు వారిని వెల్ చూడడానికి వాళ్ళు వెళ్తూ ఉన్నటువంటి జర్నీని ఆయన ప్రస్తావిస్తూ రాసినటువంటి పాట అన్నమాట. అయితే జ్ఞానులు ఎవరిని చూడాలనుకుంటున్నారు? బాలయేసుని చూడాలని వాళ్ళు వెళ్తూ ఉన్నారు. ఎప్పుడైతే మనం ఈ పాటను పాడుతూ ఉంటామో మనందరం కూడా జ్ఞానులము అని ఆయన చెప్తూ ఉన్నాడు. మనం రక్షకుని మనం కనుగొనాలని దీక్షతో మనం వెళ్తూ ఉన్నాము అని ఈ పాట రాస్తూ ఉన్నాడు. రెండవ చరణంలో మనం చూసినట్లయితే విశ్వాన్ని ఏలేటువంటి దేవకుమారుణ్ణి వీక్షించ దీక్షతో అంటాడు. విశ్వాన్ని ఏలినటువంటి ఈ యేసు ప్రభు వారిని చూడడానికి దీక్షతో మేము వెళ్తున్నాం. అది ఎంత ప్రయాణమో మాకు తెలియదు కదా. జ్ఞానులు ఎప్పుడైతే వాళ్ళు స్టార్ట్ అయ్యారో ఇది ఎంత ప్రయాణమో వాళ్ళకి తెలియదు. వాళ్ళు చాలా దీక్షతో వెళ్తూ ఉన్నారు, ఎంతో ప్రయాసతో వాళ్ళు వెళ్తూ ఉన్నారు. మనం కూడా యేసు ప్రభు వారిని చూడడానికి అంతే ప్రయాసతో దీక్షతో వెళ్ళాలని ఆయన చెప్తూ ఉన్నాడు. మూడవ చరణంలో ఆయన చెప్తూ ఉన్నాడు, యెరూషలేము రాజనగరికి వెళ్ళినప్పుడు వాళ్ళు అనుకుంటూ ఉన్నారు, వాళ్ళ ప్రయాణంలో వాళ్ళు చేసినటువంటి ఆలోచన ఏంటి అంటే, యెరూషలేము వచ్చిన తర్వాత రాజుగా పుట్టేటువంటి వాడు రాజనగరిలో ఉంటాడు అని వాళ్ళందరూ కూడా హేరోదు ఉన్నటువంటి ఆ ప్లేస్కు వెళ్ళి రాజనగరిలో యేసు ప్రభు వారిని, బాలయేసుని వాళ్ళు వెతుకుతూ ఉన్నారు. మనం కూడా అంతే కదా, కొన్నిసార్లు మనం కూడా దారి తొలగిపోతూ ఉంటాం, మన ఆలోచనలు అక్కడ పెడుతూ ఉంటాం. వాళ్ళు తారను చూస్తూ అక్కడ వరకు వచ్చారు. యెరూషలేం దాటి బెత్లెహేం వెళ్ళడానికి ఒక పన్నెండు మైళ్ళ దూరం. అయితే వీళ్ళు యెరూషలేంలోనే ఆగిపోయారు. దారి తప్పి హేరోదు దగ్గరికి వెళ్ళిన తర్వాత మరలా వాళ్ళు తారను చూసుకుంటూ దేవుని దగ్గరికి, బాలయేసుని దగ్గరికి వెళ్ళడం గురించి మూడవ చరణంలో ఆయన ప్రస్తావిస్తూ ఉన్నాడు. నాలుగవ చరణంలో ఆయన చెప్తున్నాడు, ప్రభు జన్మస్థలము పాకయే గాని పరలోక సౌధమే అయితే ఆయన పుట్టినటువంటి పాకే అక్కడ చూస్తే, కానీ అది ఒక పరలోక సౌధముగా ఆయన వివరిస్తూ ఉన్నాడు. బాలుని చూడ జీవితమంతా పావనమాయనే అంటూ ఉన్నాడు. ఎక్కడైతే యేసు ప్రభు వారు పుట్టారో అదే పరలోకము మనకు అని ఆయన వివరిస్తూ ఉన్నాడు. ఈ పాట చివరి చరణము చివరిలో చూస్తే ఫలించే ప్రార్థన, ఫలించే ప్రార్థన. అయితే జ్ఞానులు ఏమైతే దీక్షతో వాళ్ళు చూడాలని స్టార్ట్ అయ్యారో, ఏదైతే వారు ప్రార్థిస్తూ ఉన్నారో ఆ ప్రార్థన ఫలించింది ఎప్పుడైతే వారు బాలయేసుని చూశారో. ఆ విధంగా ఈ పాటను మనం ఎప్పుడైతే పాడుతూ ఉన్నామో మనందరము కూడా దీక్షతో ప్రార్థనతో యేసు ప్రభువుని చూడాలని మనందరం కూడా వెళ్ళాలి అని ఆయన ఈ పాటలో వివరిస్తూ ఉన్నారు. ఏబి మాసిలామణి గారు. ఏబి అంటే ఏంటో తెలుసా? ఏబెల్ బోయనర్గిస్ మాసిలామణి. ఆయన ఫుల్ నేమ్ చూడామణి శ్రీ మాసిలామణి. ఈయన కర్ణాటకకు చెందినటువంటి వారు. కర్ణాటకలో వాళ్ళ తాతగారు ఉంటూ ఉంటూ ఉండేవారు. వారు ఆంధ్రాకు వచ్చి సెటిల్ అయ్యారు. వాళ్ళ తాతగారు ఒక బ్రాహ్మణుడు. ఆయన బ్రాహ్మణ్గా ఉంటూ తర్వాత దేవునిని తెలుసుకుని దేవుని సేవ చేసినటువంటి వారు. వారి తల్లిదండ్రుల పేర్లు గెర్షం పాల్ అండ్ సారమ్మ. గెర్షం పాల్ గారు ఆయన ఒక కెనేడియన్ మెడికల్ హాస్పిటల్లో ఆయన కంపౌండర్గా పనిచేస్తూ ఉండేవారు. సారమ్మ గారు టీచర్గా ఉంటూ ఉండేవారు. టీచర్గా ఉంటూ ఆవిడ చాలా గేయాలు రాస్తూ ఉండేవారు. చిన్న చిన్న పాటలు ఆవిడ రాస్తూ ఉండేవారు. అయితే మాసిలామణి గారికి వాళ్ళ తల్లి నుంచే ఈ పాటలు రాయడం అనేది అబ్బిందేమో. అయితే మాసిలామణి గారు రాసినటువంటి కొన్ని పాటల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఏబి మాసిలామణి గారు వేదాంత శాస్త్రం చాలా చక్కగా నేర్చుకున్నారు. ఆయన కాకినాడ బైబిల్ సెమినరీలో ఆయన వేదాంత విద్యను నేర్చుకున్నారు. ఇంకా ఉస్మానియా యూనివర్సిటీలో తత్వశాస్త్రాన్ని కూడా ఆయన చదువుకున్నారు. ఈ విధంగా ఎంతో జ్ఞానముతో ఆయన రాసేటువంటి ప్రతి పాటలో కూడా బైబిల్లో ఉన్నటువంటి జ్ఞానాన్ని ఆయన పెట్టి పాటలు రాస్తూ ఉంటారు. ముఖ్యంగా ఆయన రాసినటువంటి పాటల గురించి మనం తెలుసుకోవాలి అంటే అప్పట్లో మహాసభలు జరుగుతూ ఉండేవి విజయవాడలో. ఎవ్రీ టూ ఇయర్స్కు ఒక పెద్ద మహాసభ అక్కడ పెట్టి ఎన్నో వేల మంది అక్కడికి వస్తూ ఉండేవారు. ఆ సభల్లో ఏబి మాసిలామణి గారు ఉపదేశాలు ఇస్తూ ఉండేవారు. ప్రతి సంవత్సరం కూడా ఆ మహాసభలకు పెట్టినటువంటి ఒక అంశం ఉంటుంది కదా, ఒక వాక్యము. ఆ వాక్యాన్ని ఆయన క్షుణ్ణంగా పరిశీలించి దాన్ని చాలా చక్కగా అర్థం చేసుకుని ఆ వాక్యానుసారముగా అంశాన్ని తీసుకుని ఆయన ఒక మంచి పాటను రాస్తూ ఉండేవారు. ఆ మహాసభలలో ఆ పాట పాడినప్పుడు వచ్చిన ప్రజలందరూ కూడా ఎంతో ఉజ్జీవంతో పాటలు పాడుతూ ఉండేవారు. ఆ విధంగా రాసినటువంటి పాటే నడిపించు నానావ. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో రాసినటువంటి పాట నడిపించు నానావ.
ఈ పాట యొక్క అంశం ఏమిటి అంటే లోతునకు నడిపించుట. ఆ పేతురు ఎప్పుడైతే చేపలు పట్టడానికి లోతుగా వెళ్ళు అని దేవుడు చెప్పాడో ఆ అంశాన్ని తీసుకుని రాసినటువంటి పాట నడిపించు నానావ. అయితే మనం ఏబి ఏబి మాసిలామణి గారు రాసినటువంటి పాటలు ముప్పై పాటల వరకు ఉన్నప్పటికీ మన కీర్తన పుస్తకంలో చూస్తే ఒక పన్నెండు పాటల వరకు మనం చూడగలం. మన కీర్తన పుస్తకం నుంచి మనం ఎప్పుడు కూడా పాడుకునేటువంటి పాటలు రండి సువార్త సునాదముతో, హే ప్రభు యేసు హే ప్రభు యేసు, మార్గము చూపుము ఇంటికి, దేవుని వారసులం. ఈ పాటలన్నీ కూడా మాసిలామణి గారు రాశారు. ఆయన రాసినటువంటి ప్రతి ఒక్క పాటలో ఒక గొప్ప మెసేజ్ ఉంటుందన్నమాట. ఆ మొత్తం కూడా ఆయన ఎన్నో రిఫరెన్సెస్ యూజ్ చేసి, బైబిల్లో ఉన్నటువంటి రిఫరెన్సెస్ యూజ్ చేసి రాసినటువంటి పాటలు. మార్గము చూపుము ఇంటికి, అది తప్పిపోయినటువంటి కుమారుని గురించి ఆయన రాస్తూ ఉన్నారు. దేవుని వారసులం, అది కూడా ఆయన ఒక రిఫరెన్స్ తీసుకుని రాస్తూ ఉన్నారు. ఈ విధంగా ఎన్నో పాటలు ఆయన రాశారు. ఇంకా ఆయన జీవితంలో ఎప్పుడూ కూడా దేవుని పని మీదే ఆయన ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ బ్యాప్టిస్ట్ సెమినరీ కాలేజ్లో ఆయన అధ్యాపకునిగా పనిచేశారు. ఆ తర్వాత ఆయన ఒక ప్రిన్సిపల్గా వర్క్ చేశారు. ఎన్నో క్రైస్తవ పత్రికలకు ఆయన సంపాదకునిగా కూడా వర్క్ చేశారు. ఈ విధంగా దేవుని పనిలో ఆయన ఎప్పుడు కూడా ఉంటూ ఉన్నారు, పాటలు రాస్తూ ఉన్నారు. ఆయన ఇంకా ఎన్నో ఆంగ్ల గీతాలను కూడా అనువదించారు. ఆయన పాటల ద్వారా క్రీస్తుని ప్రకటించడమే కాకుండా అనేకులను క్రీస్తులోనికి నడిపించారు. ఆ విధంగా మనమందరం కూడా ఈ పాటలు పాడినప్పుడు ఆయన మాదిరికరమైనటువంటి జీవితాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మనందరం కూడా ఆ విధంగా నడుచుకోవడానికి దేవుడు మనందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక.
విశ్వాసయాత్ర దూరమెంతైన విందుగా దోచెను, వింతైన శాంతి వర్షించే నాలో విజయ పదమునా. విశ్వాల నేలేడి దేవ కుమారుని వీక్షించు దీక్షలో.